జడ్చర్ల నియోజకవర్గం రాజాపూర్ మండలంలోని రాయపల్లి, కుచ్చారకల్, దుందుంబి వాగు నుంచి రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. శుక్రవారం రోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు అక్రమంగా ఇసుకను తయారు చేస్తున్న ఇసుక ఫిల్టర్స్ పై ఉన్నతాధికారులు మెరుపు దాడులు చేశారు. ఇసుకను తయారు చేసే ఫిల్టర్స్ బెడ్స్ ను జేసీబీ సాయంతో కూల్చారు. ఆ ప్రాంతంలో ఇసుక ఫిల్టర్ తయారు చేసేందుకు ఉపయోగించే పరికరాలను రెవెన్యూ, పోలీసు అధికారులు స్వాధీనపరుచుకున్నారు. ఇంకెవరైనా కృత్రిమంగా ఇసుకను తయారు చేస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజాపూర్ తహసీల్దార్ విద్యాసాగర్ రెడ్డి, జడ్చర్ల rural CI Nagarjuna Goud, Balanagar SI Lenin, Rajapur SI Shivanand Goud, విద్యుత్ శాఖ అధికారులు ఏఈ వెంకటేష్, లైన్ ఇన్స్పెక్టర్ ఉషన్లు పాల్గొన్నారు.
దాన్ని బొక్కలు కొట్టాలి, అది మళ్ళీ పని చేస్తుంది ఆ బెడ్. ఎవరు పెట్టినప్ప? ఇగో నీకు లొకేషన్ పెడుతున్నా, పెట్టిన లొకేషన్ ఒకసారి చూడు.
సార్ చెప్పండి, ఇసుక దాని మీద మీరు మెరుపు దాడులు చేస్తున్నారు కదా, ఉన్నతాధికారుల ఆదేశాలా లేకపోతే మీరే చేస్తున్నారు?
ఉన్నతాధికారి కలెక్టర్ ఆదేశం ప్రకారం ఇక్కడ ఉన్న ఫిల్టర్ బెడ్ కృత్రిమ ఇసుక తయారు చేసి నిల్వ చేసే సంపు బెడ్ని కూల్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న దాన్ని ఉపయోగించే పరికరాలను సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇల్లీగల్ అక్రమ ఫిల్టర్ ఇసుక తయారు చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం.
ఆల్రెడీ ఇప్పటికి కూడా ఇంకా మండలంలో తర్వాత వేరే మండలాలకు నడుస్తుంది కదా సార్, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మన మండల పరిధిలో ఎక్కడున్నా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎవరిని విడిచిపెట్టేది లేదు. అక్రమ కృత్రిమ ఇసుక తయారీదారులను తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
Okay sir.
ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ముఖ్యంగా రాజాపూర్ ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు రాజాపూర్ మండలం లోపల కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వడంతో ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్ను మాకు అండగా ఉండమని చెప్పి సహాయం కోరగా మా గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు జడ్చర్ల రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజాపూరు మరియు బాలనగర్ ఎస్ఐలు మరియు వాళ్ళ మా స్టాఫ్ను తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షం లోపల ఈ రాయపల్లి శివార్లో గల కుచ్చర్కలు, చెన్నవెల్లి, రాయపల్లి శివార్లో గల దుందుబి వాగులో కొందరు వ్యక్తులు అక్రమంగా దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి దాని నుంచి కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం అందడంతో మేము, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎంపీడీఓ గారు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్ద మొత్తం లోపల దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి ఆ మట్టిని అక్కడనే రకరకాలుగా ఫిల్టర్ బెడ్లను తయారు చేసుకొని సుమారుగా ఒక 3 ఫిల్టర్ బెడ్లు చాలా పెద్ద సైజులో ఫిల్టర్ బెడ్లు ఉండడం జరిగింది. ఆ ఫిల్టర్ బెడ్ల లోపల బోర్ మోటారు మరియు వాగు వాటర్ ఉపయోగించి ఇసుకను అక్రమంగా ఫిల్టర్ చేస్తూ ఉండడం మేము గమనించడం జరిగింది. ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఫిల్టర్ బెడ్ల మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత ఏదైతే ఈ కృత్రిమ ఇసుకకు సహకరించిన పనిముట్లు అనగా అక్కడ మోటార్లు కానివ్వండి, చాలా పెద్ద సైజు మోటార్లు ఉన్నాయి, తర్వాత జనరేటర్లు ఉన్నాయి, అదేవిధంగా బ్యాటరీలు, కరెంటు వైర్లు, వాటి యొక్క సామాగ్రి మొత్తం కూడా ఎంఆర్ఓ గారు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఎవరైనా సరే ఇక్కడ నుంచి మండలం లోపల ఎవరైనా కృత్రిమ ఇసుక ఎవరైనా తయారు చేస్తుంటే కనుక వాళ్ళకు హెచ్చరిక, అట్లాంటి చర్యలు కనుక పాల్పడితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా తయారు చేస్తున్నారని చెప్పి ఎవరికైనా విషయం తెలిస్తే మండల పరిధిలో కానీ ఎక్కడైనా సరే ఎవరికైనా విషయం తెలిస్తే ఇమ్మీడియట్గా మాకు కానీ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సమాచారం అందించగలరని చెప్పి మీడియా ముఖంగా అందరినీ కోరడం జరిగింది.